అందరికీ హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మన వీడియోలోని మనకి ఏసీ ఆన్ చేసినప్పుడల్లా మనకి ఇలా డ్రైన్ water వస్తూనే ఉంటుంది. ఈ విధంగా డ్రైన్ water ఎలా వస్తుంది, అసలు ఏసీలో ఈ డ్రైన్ water ఏ విధంగా క్రియేట్ అవుతుంది ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి ఏసీ యొక్క అవుట్డోర్ అండి. ఇది వచ్చేసి మనకి చిన్న పైప్ కనిపిస్తుంది కదా, ఇది డిశ్చార్జ్ పైప్ అంటారు. దీన్ని వచ్చేసి మనకి సెక్షన్ పైప్ అంటారు. ఈ మనకి డిశ్చార్జ్ పైప్ గుండా మనకి ఏసీలోకి అనేది గ్యాస్ అనేది వెళ్తుంది. మళ్ళీ రివర్స్ మనకి పెద్ద పైప్ ఉంది కదా, ఆ పైప్ నుంచి మనకి రివర్స్ వస్తుంది. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే మనకి కంప్రెసర్ అనేది హై ప్రెజర్తో గ్యాస్ని మనకి కండెన్సర్లోకి పంప్ చేస్తుంది. కండెన్సర్ నుంచి మనకి ఆ గ్యాస్ కండెన్సర్ అంతా తిరిగి క్యాపిలరీ ట్యూబ్ గుండా కూల్ అయ్యి మనకి చిన్న పైప్ ద్వారా ఈ ఎవాపరేటర్లోకి వస్తుంది. చూడండి, దీన్ని మనం ఎవాపరేటర్ అంటారు. ఇది వచ్చేసి మనకి లోపల ఇండోర్ యూనిట్లో ఉంటుంది. ఈ ఎవాపరేటర్లోకి వచ్చిన గ్యాస్ ఏమవుద్దంటే కూల్ అయ్యి మనకి ఆ ఎవాపరేటర్ మొత్తాన్ని చల్లబరుస్తుంది. దానివల్ల ఏమవుద్దంటే దానికి గాలి తగిలినప్పుడు మనకి ఈ విధంగా water అనేది వస్తుంది. మనకి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఆ విధంగా చుక్క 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 మనకి water అనేది కారుతుంది కిందకి. ఈ విధంగా పడిన water అనేది కిందన ఒక టబ్బు ఉంటుంది. మీకు ఆ టబ్బు కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదంతా మనకి ఎవాపరేటర్ కాయిల్. ఇప్పుడు చూడండి, నేను ఒకసారి చేయి చూపిస్తాను చూడండి. ఇదంతా వాటరే, ఇదంతా పిన్స్ గుండా water అనేది కిందన కనిపిస్తుంది కదా టబ్బు. ఇదిగో చూడండి, ఇది టబ్ అంటారు. ఈ టబ్లోకి వస్తుంది water అంతా. ఈ వచ్చిన water అంతా మనకి ఒక సైడ్ ఓవులు ఉంటుంది. మనకి టబ్ గుండా మనకి బయటికి లైన్ ఉంటుంది కదండి, మనకి water లైన్ చూపిస్తాను చూడండి. అది కూడా మీకు ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఈ హోల్ గుండా మనకి బయటకు అనేది వచ్చేస్తుంది. ఒకసారి మనకి water లీకేజ్ ప్రాబ్లం వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ హోల్ క్లోజ్ అయినా వెనకాల పైపు ఒకవేళ మనకి డౌన్ కాకుండా ఎత్తుకున్నా సరే మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. మీకు ఇగో ఈ విధంగా చూడండి, చుక్క చుక్క పడుతుంది కదా. ఇది కూడా ఒకసారి మనకి బ్యాక్ సైడ్ ఒక కాయిల్ ఉంటుంది. ఆ కాయిల్ గుండా కూడా వెళ్ళి water కూడా ఒకసారి మనకి ఈ విధంగా బ్లాక్ అవుతుంది. ఈ ఫైనల్కి క్రియేట్ అయిన water వచ్చేసి మనకి కిందకి అనేది డ్రైన్ పైప్ ద్వారా బయటకు వస్తుంది. ఓకే అండి, thank you.